రైతు సోదరులకు స్వాగతం. మెందా తుఫాను పెను నష్టాన్ని మిగిల్చింది. మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎకరాల్లో పంట పొలాలు తుడిచిపెట్టుకుపోయాయి. ఎక్కువగా వరి పంట రైతుకి, ఖరీఫ్లో వరి సాగు చేసిన రైతుకి రెండు లక్షల మంది రైతులకి నష్టం వాటిల్లింది. వరి పంట మొత్తం గింజ పోసుకునే దశలో, హార్వెస్టింగ్ చేసే దశలో ఉన్న వరి పంట నేల కొరిగింది. సహజంగా వరి పంట చివరి నెలలో గింజ పోసుకునే సమయంలో, గింజ పోసుకున్న తర్వాత గాలులకి నేలకి పడి అతుక్కుపోద్ది. ఎందుకంటే బరువంతా వెయిట్ పైకి వస్తుంది కాబట్టి. దీంతో గోదావరి డెల్టాలో, కృష్ణా డెల్టాలో, నెల్లూరు జిల్లాలో, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో వరి సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరి సాగు కూడా ఎకరాకి ముప్పై వేల రూపాయల పెట్టుబడి కనీసం అవుతుంది, కౌలు కాకుండా. రైతులు మరో పదిహేను రోజులు, ఇరవై రోజుల్లో హార్వెస్టింగ్ అవుతుందనగా వచ్చిన పంట మొత్తం వరద పాలైపోయింది. మెందా తుఫాన్తో పూర్తిగా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ కూడా దిగుబడి వచ్చే అవకాశం లేదు. రాకపోగా వరి పంట నేలకు పడిపోవడం వల్ల పదిహేను రోజుల తర్వాత హార్వెస్టింగ్ మిషన్తో వేయడం కూడా సాధ్యం కాదు. మిషన్తో హార్వెస్ట్ చేస్తే నాలుగు వేల రూపాయలతో పోయిద్ది. ఇక మనుషులతో కటింగ్ చేపించి అదంతా ఆరబెట్టి మరలా దాన్ని కుప్పలాగా వేసుకొని నూర్పిడి చేయాలంటే పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుద్ది. దిగుబడులు సగానికి పోగా సగం కూడా వస్తాయనే గ్యారెంటీ లేదు. వరి రైతుకి తీవ్రంగా నష్టం జరిగింది. తర్వాత అరటి పంట, ముఖ్యంగా కృష్ణా జిల్లా కృష్ణానది లంక గ్రామాల్లో అరటి సాగు చేసిన రైతులు, రావులపాలెం పరిసర ప్రాంతాల్లో అరటి సాగు చేసిన రైతులు, కోనసీమలో ఉద్యాన పంటలకి పెనుగాలులతో తీవ్ర నష్టం వాటిల్లింది. దాదాపు యాభై వేల ఎకరాల్లో అరటి పంట నేలకు ఒరిగిపోయింది. మరో పదిహేను రోజులు, నెల రోజుల్లో అరటి గెలలు కార్తీక మాసంలో మంచి రేటు ఉంటుంది, తీద్దాం అనుకున్న రైతులకి ఎకరాకి లక్షన్నర రూపాయలు నష్టం. అరటి గెల చెట్టుకుంటేనే వ్యాపారి కొంటాడు. ఒక్కసారి ఇది కింద పడిందంటే దాన్ని యాభై రూపాయలు కూడా అడగడు. ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఉన్న గెల యాభై రూపాయలకు కూడా కొనే పరిస్థితి లేదు. ఇక బొప్పాయిది అదే పరిస్థితి. ఇక మెట్ట ప్రాంతాలకు వచ్చినట్టయితే పత్తి, మిరప సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఒకసారి మనం పరిశీలించినట్లయితే కృష్ణా జిల్లాలో ఎలా నష్టం జరిగిందనేది మనం పరిశీలిద్దాం. అకాల వర్షాలు, వరదలు, వరద తుఫాన్లు, వరుస తుఫాన్లు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. తాజాగా మోందా తుఫాను రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. పత్తి, మిర్చి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. సాగు చేపట్టిన నాటి నుంచి ఇదే తరహా ప్రకృతి రైతులకు విపత్తు నష్టం కలిగిస్తూనే ఉంది. వ్యవసాయ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసినా కూడా ఇలాంటి నష్టాన్ని అదుపు చేయడం సాధ్యం కావడం లేదు. వ్యవసాయ రంగం పూర్తిగా కుదేలైపోయింది. ఇక గత ఏడాది ధర లేక మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రస్తుతం కూడా కొంచెం పర్వాలేదు, మరి అంత గొప్ప ధర కాకపోయినా కూడా కొంచెం మోడరేట్గా మధ్యస్థంగా ఉంది. అయితే ఈ ఏడాది కృష్ణా జిల్లాలో ఎనభై వేల మూడు వందల ఐదు ఎకరాల పత్తి సాగు చేయగా పంతొమ్మిది వేల ఎకరాల్లో మాత్రమే మిర్చి వేశారు. మిర్చి సాగు విస్తీర్ణం దారుణంగా తగ్గిపోయింది. కొంతమంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు, మా గ్రామాల్లో మిర్చి బాగా వేశారు. మీ గ్రామంలో వేస్తే రాష్ట్రం అంతా వేసినట్టు కాదు. మిర్చి సాగు విస్తీర్ణం గడిచిన రెండు సంవత్సరాలుగా క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా తగ్గింది. విత్తనాలు వ్యాపారం చేసే ఏ వ్యాపారాన్ని అడిగినా కూడా చెప్పేస్తాడు, ఒక సంవత్సరంలో రెండు కోట్ల రూపాయల విత్తనాలు అమ్మే మిర్చి వ్యాపారి ఈ సంవత్సరం అరవై లక్షలకు కూడా వ్యాపారం జరగలేదు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మిర్చి సాగు ప్రారంభం నుంచి అకాల వర్షాలు, వరదలు పంట దెబ్బతినిపోయింది. ఇక పది రోజులు వర్షం కంటిన్యూగా కురవడంతో మిర్చి పంట ఉరకెత్తి పోతూ ఉంది. దిగుబడుల మీద తీవ్ర ప్రభావం, ఎదుగుదల లోపించడం, మొక్క ఊర చూడటానికి అలా ఉంటుంది కానీ ఎర్రగా ఎల్లోకి మారిపోయి ఆకులన్నీ రాలిపోవడం, మరలా ఆకులు రావడానికి సమయం పడుతుంది. తుఫానుతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదలు కూడా మిర్చిని, పత్తి పంటని నాశనం చేశాయి. ముఖ్యంగా పత్తిలో అయితే ఎకరానికి నలభై వేల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టారు. దానికి అదనంగా మరొక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు కౌలు ఉంటుంది ప్రాంతాలను బట్టి. అన్నదాత సుఖీభవ పథకం కూడా అందడం లేదట. ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి దాదాపుగా పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం వడ్డీతో, కొన్ని ప్రాంతాల్లో ఇరవై నాలుగు శాతం, ముప్పై శాతం వడ్డీతో కూడా రైతులు వడ్డీలు తీసుకొచ్చి సాగు చేశారు. పత్తి రైతులు, మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇక గత నెలలో వచ్చిన అకాల వర్షాలు, వరదలకు పత్తి పంట దెబ్బతింది. తాజాగా మోందా తుఫాను ప్రభావంతో మిర్చి కూడా పోయింది. అప్పులు చేసి పత్తి సాగు చేపట్టాం. తుఫాను కారణంగా రంగు మారి నల్లగా కనిపిస్తోంది. అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితి కూడా లేదని చెప్పేసి తక్కెళ్ళపాడుకు చెందిన ఓ రైతు ఆవేదన. ఈ విధంగా ప్రభుత్వం అయితే ఎకరాకు ఒక పదివేల రూపాయలు వరి పంటకు పరిహారం చెల్లించింది. ఇక మిర్చి ఉద్యాన పంటల్లో ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం పరిహారం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అరటి పంటకు కూడా దాని పరిహారం కొంచెం ఎక్కువగా వస్తుంది. దీనికి తోడు అన్నదాత సుఖీభవ పథకం, ప్రధానమంత్రి కిసాన్ నిధులు ఈ వారంలో వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు కూడా కలిపి రైతులందరికీ సహాయం చేస్తే కొంతమేరకు తుఫాను నష్టం నుంచి కోలుకునే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో మిర్చి పంట, పత్తి పంట ఎలా ఉంది, తుఫాను తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయి అనే వివరాలు ప్రతి రైతు కామెంట్ చేయండి.